కూర్చోబెట్టండి, బయట పక్కన వేసి కూర్చోబెట్టండి.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటంటే చెప్పండి, ఓకే సరే.
నేను మాట్లాడతానా? సార్, నేనే కూర్చోవద్దని చెప్పలే, చేతులు పక్కన వేసి కూర్చోబెట్టండి. ఇప్పుడు ఏమైతుంది అంటే వాళ్ళు కూడా రైతులు అంటే ఫీల్ అవుతారు, వాళ్ళంతా వాళ్ళు ఫీల్ అవుతారు. చెప్తా కాదు, కంకర మిషన్ ఓనర్ వాళ్ళకి కూర్చోబెడతాడు, మేనేజ్ కదా, అదే మేనేజ్ అది రైటే చెప్పండి. అది
లేదు, అతను అటెండ్ కాకూడదని చెప్పేదానికి లేదు. బట్ మీకు ఏదైనా అభ్యంతరం ఉంటే మీరు అభ్యంతరాన్ని తెలియజేయచ్చు, దాన్ని రికార్డ్ చేస్తాం, దాన్ని గవర్నమెంట్కి పంపిస్తాం. మీరు అభ్యంతరాలు
సభకు నమస్కారం. నా పేరు ఆర్ఎస్ఎస్ కుమార్, పర్యావరణ కార్యకర్తను, senior.
SLV stone crusher, Gayatri, Gnaneshwar.
Stone crusher
ఆ క్రషర్లు మైనింగ్ వాళ్ళకు ఈసీ లేదు. క్రషర్లు కాదు మేడం, అవి మైనింగ్.
మైనింగ్కే లేదంటారు.
ఈసీలు తెచ్చుకున్నారు. మాకు ఇచ్చిన సార్, 10 ఇచ్చినాను సార్ నేను. అవి దొంగ ఈసీలు.
గాయత్రి, ఇంకోటి
జ్ఞానేశ్వర్.
జ్ఞానేశ్వరి.
జ్ఞానేశ్వర్ వాళ్ళకు దొంగ ఈసీలు ఉన్నాయి. పబ్లిక్ ఇది లేకుండా తెచ్చుకున్నారు. అవి ఎట్లా వచ్చినాయో మాకు ప్రూఫ్ కావాలి మేడం.
సరే.
ఇస్తారు, నోటీస్ ఇస్తారు, వాళ్ళు ఏం రిప్లై ఇస్తారు?
రోడ్లు ఒకటి వేసేసి పెట్టారు మేడం, రైతులకు ఎవరికి ఇవ్వలేదు కదా. ఇప్పుడు చియ్యేడు అన్నారు.
మీటింగ్ విలేజ్ లో బెటర్, మైనింగ్ పర్యావరణ మీటింగ్ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ బెటర్.
కాదు సార్, ఇప్పుడు కందుకూరు దూరం, చియ్యేడు దూరం, కృష్ణంరెడ్డిపల్లి ఇటు ఉంటే లోకల్లో ఇటు ఇబ్బంది పడతాడని ఈ ఊరు.
ప్రతి ఒక్క ఊరికి పెడతారండి, ప్రతి ఒక్క ఊర్లో.
లేదు మేడం, పెట్టేది కాదు.
గ్రామ సచివాలయంలో నోటీస్ ఇచ్చారు, 1 మంత్ బ్యాక్ ఇచ్చారు.
కనీసం
ఈ బుక్కులతో సహా పెట్టేస్తారు అక్కడ.
సచివాలయం కందుకూరు ఉంది మేడం, మాకు మా ఊరికి అక్కడ పోవాలి మేము. మాకు ఏదైనా పోతేనే తెలిసేది మాకు అక్కడ.
మాకు ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, సచివాలయం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
Madam, Gayatri, Gnaneshwari, SLV crusher.
ఈ స్టోన్ క్రషర్కు పర్మిషన్ ఇచ్చే విషయంలో మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నామండి. అవన్నీ కూడా ఆడియో వీడియో రికార్డ్ రూపంలో రికార్డ్ చేయబడతాయి.
రికార్డు రూపంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ వారికి నా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, ఇందాక వాళ్ళు కంప్లైంట్ చేసినాక 3 కంపెనీలకు ఇంతకుముందు ఈసీ జరిగిందా లేదా అనేది నోటీసులు ఇవ్వండి, వాళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకోండి. ఒకటి, అవి పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఎన్విరాన్మెంట్ కమిటీ క్లియరెన్స్ మీటింగ్ జరిగిందా లేదా, జరిగి ఉండింటే ఆ రోజు కూడా రైతులు ఈ రోడ్డు ఏమని అడిగింటారు ఆ రోజు కూడా. ఎప్పుడో దాదాపు 15-20 సంవత్సరాల నుంచి ఇక్కడ మైనింగ్ జరుగుతూ ఉంటే రోడ్డు ఏమైనా అప్పుడు అడిగింటే ఇప్పటి వరకు ఎందుకు రోడ్డు వేయలేదు అనేది ఒక పాయింట్. దీంట్లో మీరు ఇచ్చిన లెటర్లో, మైన్స్ వాళ్ళు ఇచ్చిన లెటర్లో వాళ్ళే 10, 12వ తారీఖు నుంచి మేము రోడ్డు పని మొదలు పెడతామని చెప్పి రాసి ఇచ్చున్నారు. సో 10, 12వ తారీఖు నాడు రోడ్డు పని మొదలు పెట్టింటే ఈ టైంకి రోడ్డు అయిపోయి ఉండాలి, కానీ అవ్వలేదు. సో నేను సభాముఖంగా చెప్తున్నాను, మీరు అక్కడ రోడ్డు ఫార్మేషన్ చేసిన తర్వాతనే క్లియరెన్స్ క్లియర్ అవుతుంది, అంతవరకు అవ్వదు. ఓనర్స్ వాళ్ళు మీరు ఎప్పుడు రోడ్డు వేస్తారో చూడండి, రోడ్డు వేసిన తర్వాతనే ఈ ప్రాజెక్ట్ రిపోర్టు పర్మిషన్ కోసం పంపడం జరుగుతుంది. రోడ్డు నేను వచ్చి చూసి ఇక్కడ రోడ్డు వేసినారు అని చూసిన తర్వాతనే నేను దీని ఫైల్ మీద సంతకం పెట్టి పంపించడం జరుగుతుంది. అంతవరకు సంతకం పెట్టను, అది రైతులకు నేను ఇస్తున్న హామీ. రెండోది, వాళ్ళు ఒక ఆయన పంట నష్ట పరిహారం కావాలని అడిగారు. అది మీరు మైనింగ్ క్రషర్ వాళ్ళందరూ కలిసి రైతులతో కూర్చొని మాట్లాడుకొని వయా మీడియాగా ఇద్దరు సమ్మతితో నష్టపరిహారం ఇచ్చేటట్టు కూడా చూడండి. ఒక రోడ్డు వేస్తే దుమ్ము రాదని రైతులు భావిస్తే వాళ్ళ నష్టపరిహారం కూడా ఒక ఆయన మాకు అవసరం లేదు, రోడ్డు బాగా వేస్తే చాలని చెప్తున్నారు.
మాకు రోడ్డు వేసి మాకు అవసరం లేదు, రోడ్డు వేయాలి.
రోడ్డు సో రోడ్డు వేయడం అనేది ఇంపార్టెంట్. రోడ్డు వేసిన తర్వాతనే పర్మిషన్ ఇస్తాం. ఓకే,
మాకు ఒక్క రూపాయి కూడా వద్దు సార్, డబ్బులు రోడ్డు వేయాలి మాకు.
రైట్ అండి. సో యాజమాన్యానికి చెప్పేది ఏంటంటే దయచేసి వెంటనే రోడ్డు వేయండి, రోడ్డు వేసిన తర్వాతనే పర్మిషన్ ఇస్తాం. Thank you అండి. నేను
ఏమి ఉపయోగం చేసి
లేదు. ఇప్పుడు అన్న సార్ మీకు హామీ ఇచ్చున్నారు, మీరు ఇక్కడ సంతకం పెట్టినంత మాత్రం అదేమి కాదు. జస్ట్ మీరు పలానందరూ మీటింగ్కి హాజరైనారు అని, లేకపోతే అది మీటింగ్ జరగలేదు అని అనుకుంటారు. మీటింగ్ జరిగిందా లేదా? మీరు మాట్లాడారా లేదా? దానికి సంతకాలు కావాలా వద్దా? వచ్చినట్టు మీరు పూర్తి పేరు రాయండి, మీ ఊరు పేరు రాయండి, సంతకం పెట్టండి, మీ ఫోన్ నంబర్ కూడా వేయచ్చు. మీరు వచ్చినారని ప్రూఫ్ ఉంటుంది, అటెండెన్స్. కాబట్టి దయచేసి అందరూ సంతకాలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
సో మీరు సంతకాలు.